మీరు చిన్నతనం నుంచి ఇప్పుడు సుమారు మీ అందరికీ పదిహేను పదహారు సంవత్సరాలు ఉంటాయి. ఈ పదహారు సంవత్సరాలు మీ ప్రయాణంలో వాతావరణం ఎలా మారుతుందనేది మీరు గ్రహిస్తే, మీరు పుట్టిన టైంలో ఎండ వేడి ఎంత ఉండేది, ఇప్పుడు ఎండ వేడి ఎంత ఉంది. ఇంకా మేము చెప్పాలంటే మా టైం వచ్చేసరికి సీజన్స్ అన్నీ ఉండేవి. ఈ సీజన్లో వర్షం పడుతుంది, ఈ సీజన్లో చలి వేస్తుంది, ఈ సీజన్లో ఎండ ఉంటుంది, అలాగా సీజన్స్ ఉండేవి. ఇప్పుడు సీజన్స్ లేవు. మా చిన్నతనంలో వర్షం వచ్చిందంటే ముసురు అనేవారు, డ్రిజిలింగ్ రెయిన్, చిన్నగా వర్షం పడుతూ ఉండేది. ఆ నీరంతా కూడా భూమిలో ఇంకుతూ ఉండేది. ఈ మధ్యకాలంలో మీరు చూస్తూ ఉంటే ఎక్కడ అటువంటి వర్షం లేదు. క్లౌడ్ బరస్టే అంతా కూడా. క్లౌడ్ బరస్ట్ అంటే దడ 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 ఒక అరగంట గంట వర్షం పడిపోద్ది, వీధులన్నీ ముంచెత్తేస్తుంది, ఆ నీరంతా సముద్రంలో పోతుంది, భూమిలో పోయేదేం లేదు. ఇటువంటి పరిస్థితి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఈ క్లైమేట్ చేంజ్కి ఎన్నో కారణాలు. మీకు ఆవు వ్యాసం తెలుసు కదా, ఆవు వ్యాసం మేషారు ఆవు వేషం రాయమన్నారు. అనేది క్లైమేట్ చేంజ్ అంటే ఈ క్లైమేట్ చేంజ్కి మనం ఎంతవరకు బాధ్యులం బాధ్యులం అంటే, ఉదాహరణకి మనం ఇందాక మేడం చెప్పారు, మనం వాడే వెహికల్స్ ఎమిట్ చేసే ఫాసిల్ ఎమిషన్స్ అవి, తర్వాత మనం ఉపయోగించే ఈ కరెంటు దీన్ని ఉత్పత్తి చేయడానికి బొగ్గును ఉపయోగిస్తారు. బొగ్గును మండించడం ద్వారా కరెంటు ఉత్పత్తి చేస్తారు. అటువంటి బొగ్గును మండించడం వల్ల ఎంతో మనకి క్లైమేట్కి నష్టం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా మీ అందరికీ అంతా ఇక్కడ మగపిల్లలు కూడా ఉన్నారు, సిగరెట్లు తాగేవాళ్ళు మీరు చూస్తూ ఉంటారు. సిగరెట్ తాగే వాళ్ళ వల్ల ఎంత నష్టం ఉందో వాడికి, వాడితో పాటు మనకి అంతే నష్టం. ఏ రకంగా అంటే సిగరెట్లు తాగే పొగాకుని క్యూరేషన్ చేయడానికి అడవులు నరికేస్తూ ఉంటారు. అడవులు నరికేస్తూ ఉంటే ఒక పక్క మనం అడవులు పెంచుతూ ఉంటే వాళ్ళు అడవులు నరికేస్తూ ఉంటారు. ఇది వాటిల్లో కూడా పొల్యూషన్ స్టార్ట్ అయ్యింది. తర్వాత మనం మ్యాక్సిమము ఈ కాఫీ కప్పులు, ఈ ప్లాస్టిక్ కప్పులు వాడుతూ ఉంటాం. అలాగే పేపర్ కప్పులు కూడా వాడుతూ ఉంటాం. ప్లాస్టిక్ కప్పు కంటే పేపర్ కప్పు మంచిదని, రెండు మంచివి కావు. మంచిది అని చెప్పాలంటే గాజు గ్లాసుతో తాగడమే మంచిది. ప్లాస్టిక్ కప్తో తాగినప్పుడు చాలా రకాలైన రసాయనాలు మన శరీరంలో ప్రవేశించి అవి మన మన క్యాన్సర్ కలిగిస్తాయి. అంతేకాకుండా ఒక ప్లాస్టిక్ గ్లాసులో మనం కాఫీ కప్పు కాఫీ తాగితే కొన్ని వేల మైక్రో ప్లాస్టిక్స్ మన శరీరంలో ప్రవేశిస్తాయి. ఆ micro
The importance of climate, where you also play a major role. Right? So don't think that whatever has been told here is referred to somebody else. No. It is your generation also should carry the tradition of uh, creating green climate. If that, if you also don't contribute, the next generation may run short of uh, what you call it as an, uh, the concept of greenery. And again, I did not tell about you the concept of uh, Kalki. You might have seen now in that. Okay, so at the outset, as rightly sir uh, been said by sir, that uh, in coming future, whatever programs sir you are trying to plan on behalf of you and Australian Consulate, uh, definitely I assure you from all my students that uh, they'll be coming and participating in your in your concept. So kindly let us know the dates sir, so that uh, people are ready to come and participate in that. Thank you very much. All the best. God.
Section deals with uh, mainly four components. It deals with climate, environmental, uh, and uh, H R D section, like human resource development sections. So in that, uh, we launch regarding climate change, uh, regarding climate, we launch EcoVizag program. As you know, as you see in the banner of everything. So Eco, we launched last year EcoVizag program.
So, uh, what this Eco Vizag program was uh, to deal mainly with the climate change. So to deal with the climate change, I know everyone knows what is climate change, effects we are facing now regarding uh, heat waves and uh, other effects like uh, water issues and everything.
And whatever the green veg- vegetables and green uh, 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 whatever is left in the uh, Rythu Bazaar waste, we have mixed with the dump. We have mixed it with the uh, what uh, cow dung, and we have left it for a mo- months and even days. Okay. After that, we have seen that it has turned into a manure. Okay, and then we have uh, we have grinded that part, like we have uh, crushed the whole manure and made it into a uh, possible manure. And you know what is the rate of the manure? Whatever manure which we are using it now in the uh, markets.
నేను సమత డిగ్రీ కాలేజీలో చదువుతున్నాను, థర్డ్ ఇయర్ బిఎంసి. ఈరో మనం వల్ల ఎవరికీ తెలియదు. దానికి పెద్ద మనం ఏమీ కష్టపడక్కర్లేదు. చిన్న చిన్నగా మనం తాగి పడేసిన వాటర్ బాటిల్స్ ఉంటాయి, అందులో నీళ్ళు పోసుకుని మనీ ప్లాంట్స్ పెంచుకోవచ్చు. అలాగే ఆఫీసెస్లో కూడా మనం ఎలా పెంచుకోవాలి, ఇక్కడ ఎక్కడ ప్లేస్ ఉందని అందరూ అనుకుంటూ ఉంటారు. అక్కడ కూడా మనం చిన్న చిన్న కుండీలు పెట్టుకొని అది దానివల్ల పర్యావరణ రక్షణ కూడా ఉంటుంది, టాక్సిక్ గ్యాసెస్ని అది తీసుకుంటూ ఉంటుంది. మనీ ప్లాంట్స్ వేసుకోవచ్చు, తాగి పడేసిన బాటిల్స్ వేసుకోవచ్చు, చిన్న చిన్న కుండీల్లో వేసుకోవచ్చు. అలాగే మనం అందరూ అనుకుంటూ ఉంటారు, వంట రూముల్లో ఆడవాళ్ళకి ఉక్కపోస్తూ వేడిగా వేడిగా ఉంటుంది, అక్కడ ఎలా పెంచుకుంటాం మొక్కలు అలా అందరూ అనుకుంటూ ఉంటారు. అక్కడ కూడా మనం చిన్న చిన్నగా కుండీల్లోనో ఏదో ఒక దాంట్లో బాటిల్స్లోనో వేసుకొని మొక్కలు పెంచుకుంటూ ఉంటే దానివల్ల వేడి అది తగ్గిస్తుంది. ఎందుకంటే టాక్సిక్ గ్యాసెస్ని అది పీల్చుకొని మనకి మంచి గాలిని ఇస్తుంది కాబట్టి దానివల్ల వేడి వేడి అనేది తగ్గిస్తుంది. అది పుదీనా మొక్క తీసుకోండి, పుదీనా మొక్క వల్ల దోమలు అవి రావు ఇంట్లో. దానివల్ల ఆడవాళ్ళకి వంట రూమ్లో ఉన్నప్పుడు ఒక పోయిదు వేడి అది తగ్గిస్తూ ఉంటుంది కాబట్టి మనం దాన్ని కూడా తీసు పెంచుకోవచ్చు. ఒకవేళ మనం ఎవరికన్నా బర్త్డే గిఫ్ట్స్ ఇవ్వాలంటే ఒక మొక్కనే ఇవ్వండి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా ఇంట్లో పెంచుకుంటూ ఉండొచ్చు. మనం పర్యావరణాన్ని బయట నుంచి రక్షించ రక్షించక్కర్లే, మన ఇంటి నుంచే మొదలు పెట్టచ్చు, మన ఇంట్లో పెంచుకోవచ్చు. నాకు ఈ మాట్లాడటానికి
It is a process about uh, using your resources to its uh, full content. మనం నిజంగా ఇది చేస్తున్నామా sustainability? Are we doing it? I want louder. Are we doing it? Then we have to, because like మన వేస్ట్ కానివ్వండి, ఏదైనా రిసోర్సెస్ మనం పూర్తిగా ఇప్పుడు వాడుకోలేదు. ఓన్లీ కొంచెం కొంచెం అయినా పూర్తిగా ఎప్పుడైనా వాడుకున్నామా మనం? లేదు. Yes or no?
Sir అన్నారు కదా about the waste management, like creating energy sources from the waste management. ఈ ప్లాన్స్ ఉండడం వల్ల ఏంటంటే, వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాన్స్ ఉండడం వల్ల ఏంటంటే సాయిల్ అలాగే ఇంకా ఎన్వైరన్మెంట్ కూడా పొల్యూట్ అవ్వకుండా చాలా వరకు మనం కాపాడగలం. ఈ రిజల్ట్స్ చాలా వరకు మనకి చాలా బెనిఫిట్ అవుతుంది. ఈ సస్టైనబుల్ లివింగ్ చాలా తక్కువ మంది చేస్తున్నారు. ఇంక ఇప్పుడు ఇక్కడ ఉన్న డిగ్నిటరీస్ అందరం చూస్తే వీళ్ళు తప్ప ఇంక చాలా తక్కువ మంది వీళ్ళు ఫాలో అయ్యి వీళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకుని చాలా తక్కువ మంది బయటకు వస్తున్నారు. ఈ వీళ్ళే, ఈ పెద్దలే ఇంకా.
Sanitary products. And next one. So these are the measures we can implement. In return, we can give to the environment. So let us take care of the environment and be responsible for the environment sustainability. Thank you.
For environment. So what do you say? Are we protecting our environment? Do you think that we are? No. As a youth, we always know how to eat and how to throw the wrapper down. We always don't know how to utilize the dustbins. There are three types of dustbins as we know: red, green and blue. So red is all about the chemicals the from the hospitals which we get, and green is about the biological, the organic products like peels, the vegetable wastages, and blue is about the glass, plastic and woods. So we know how the dustbins are. Are we from the home, as a person, as an individual, are we following the rules in the homes? No, we don't follow the rules. We all
అయినా ప్లాంటేషన్కి ప్లేస్ అనేది సెలెక్ట్ చేసి ఉంచాల్సిందే. అలా ఉంచినట్టయితేనే మీకు నెక్స్ట్ అక్కడ ఎక్కువ అప్రూవల్ అనేది జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మనకు ఒకప్పుడు ఏంటి ఫ్యాన్లు ఉండేవి కాదు, అందరూ ఆరు బయట బయట చక్కగా పడుకునేవాళ్ళు. ఇప్పుడు అందరూ అఫీషియల్గా ఫస్ట్ ఏం చేసేవాళ్ళు, ఫ్యాన్ యూజ్ చేశారు కొద్ది రోజులు. ఈ ఫ్యాన్ కాస్త పోయింది, కూలర్ యూజ్ చేశారు, కూలర్ కాస్త పోయింది, ఏసీలు. ఒక ఇంట్లో ఎన్ని బెడ్రూమ్స్ ఉంటే అన్ని ఏసీలు యూజ్ చేస్తారు. దానివల్ల ఎఫెక్ట్ ఎవరికి? మన హ్యాపీ ఎంజాయ్ చేస్తాం, మన ప్రాబ్లం లేకుండా మనం ఎంజాయ్ చేసేస్తాం. కానీ నెక్స్ట్ మన నెక్స్ట్ జనరేషన్ వచ్చే వాళ్ళు చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే దీని నుంచి వచ్చిన ఎమిషన్ అనేది వాళ్ళ పైన పడుతుంది. కానీ మనం ఏం చేస్తాం, మన హ్యాపీగా ఉంటున్నాం, కానీ మన జనరేషన్ని మనమే మన చేతులతో మనం పాడు చేసుకుంటాం. కాబట్టి వీలై.